నమస్తే బీసీసీ స్వాగతం నా పేరు విజయ నేటి ముఖ్యాంశాలు సింహాచలంలో భారీ వర్షం పడిన సమయంలో గోడ కూరిన ఘటనపై విచారణకు సీఎం ఆదేశించారు రెవెన్యూ ఇంజనీరింగ్ నిపుణులతో విచారణ కమిటీ వేయడం జరిగింది అన్ని అంశాలను పరిశీలించి కమిటీ నివేదిక ఇస్తుంది నివేదిక ఆధారంగా బాధ్యతలపై కఠిన చర్యలు తీసుకుంటాం పిడుగులు గాలివాన బిగుసంపై జరిగిన ప్రమాదం చాలా విషాదకరం మృతుల కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుంది సీఎం చంద్రబాబు గారి ఆదేశాలతో మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల పరిహారం గాయపడిన వారికి మూడు లక్షల పరిహారం రెడ్డి శాఖ మంత్రి వెహికల్స్ అందించారు చందనోత్సవం రోజు స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులందరికీ ఉచితంగా లడ్డూని ప్రసాదంగా ఇస్తారంట ఈ ఇన్ఫర్మేషన్ ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయడం మర్చిపోవద్దు Gue t referred to this route because it's very peaceful, all access to this city/. The process <coughs> to move out of these reference points is either farming or building capacity》

ప్రకృతి వైపరీత్యంలో జరిగినటువంటి అనుకోని గాలులు వర్షాల వరి పిడుగుల వల్ల జరిగినటువంటి ఈ అవాంతరానికి ఇవాళ అందరం మా బాధను వ్యక్తం చేస్తున్నాం చనిపోయిన కుటుంబాలకి ఆ కుటుంబ సభ్యులకి సానుభూతిని సంతాపాన్ని వ్యక్తం చేస్తూ అలాగే మరొక ముగ్గురు శతగాత్రులు అయ్యారు ఆ వాళ్ళకు కూడా పూర్తిగా ప్రభుత్వం అండగా తోడుగా ఉండి ఆ ముగ్గురికి కూడా మంచి వైద్యం మెరుగైన వైద్యం చేయించడానికి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం ముఖ్యమంత్రి గారి నిర్ణయం చనిపోయినటువంటి ప్రతి వ్యక్తికి ఇరవై ఐదు లక్షలు లెక్కన ఎక్స్గ్రేషియా రాష్ట్ర ప్రభుత్వం నుంచి దేవాదాయ శాఖకి ఆదేశాలు ఇచ్చారు చనిపోయినటువంటి వ్యక్తులను ఆ కుటుంబాలకు తెచ్చి ఇవ్వలేము కానీ కొంతైనా ఈ ప్రభుత్వం వాళ్ళకి తోడుగా ఉండాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ఇరవై ఐదు లక్షల రూపాయలు చనిపోయిన వ్యక్తుల పేరుట ఆ కుటుంబానికి ఇవ్వాలని గాయాల పాలై ఎవరైతే శతగాత్రులుగా ఆసుపత్రిలో వైద్యం చేయించుకుంటున్నారో మొత్తం వైద్యం ప్రభుత్వం దగ్గరుండి మెరుగైన వైద్యం చేయాలని వారికి కూడా మూడు లక్షల రూపాయలు